ఉమ్మడి కర్నూలు జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. YCP హయాంలో అనధికారిక లేఅవుట్లు పుట్టగొడుగుల్లా వెలిసినట్లు అధికారులకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టగా వాస్తవమేనని తేలింది. కుడా ఛైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు స్వయంగా కర్నూలు రూరల్, నందికొట్కూరు, ఆత్మకూరు పరిధిలోని వెంచర్లను పరిశీలించారు. 280 వెంచర్లకు ఎలాంటి అనుమతులు లేవని, నిబంధనలు పాటించలేదన్నారు. ఇలాంటి వెంచర్లకు రిజిస్ట్రేషన్లు చేయరని, ఇంటి నిర్మాణాలకు అనుమతులు రావని స్పష్టం చేశారు. అనధికారిక లేఅవుట్లను కొనుగోలు చేయొద్దని ప్రజలకు సోమిశెట్టి సూచించారు.
ఎవరైతే నాన్ లేఅవుట్ కింద ప్లాట్లు వేసి అమ్ముతారో వీళ్ళ మీద చట్టరీత్యా ఎన్నో ఇలా జరుగుతాయని చెప్పేసి నోటీసులు ఇచ్చాం. అదిగాక ఈరోజు సొంతంగా మేమందరం కూడా స్టాఫ్ మేమందరం కూడా ఈ సైట్లకు వచ్చాము. ఇది సూదిరెడ్డిపల్లె విలేజ్, పసుపుల గ్రామ పంచాయతీకి వచ్చింది ఇది. ఇక్కడ బివి సుబ్బారెడ్డి, మిస్సెస్ సుశీలమ్మ పేరుతో ఉంది ఇది. అయితే ఈ ల్యాండ్ తన కొడుకు సూర్యప్రకాష్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడు. వాళ్ళకి ఎన్నోసార్లు కూడా ఇంతకుముందు రెండోసారి, ఇది రెండోసారి మేము రావడం వచ్చి చెప్పిపోయినాం క్లియర్గా 30 ఫీట్ రోడ్డు పెట్టండి, కల్వర్ట్స్ పెట్టండి, క్లియర్గా ఉంటే లేఅవుట్ చేయండి, లేకుంటే మాత్రం మిమ్మల్ని ఒప్పుకోము, ఈ డెమాలిష్ చేస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి కూడా వీళ్ళు మళ్ళీ ఏ ఉద్దేశంతో చేస్తున్నారో అర్థం కావడం లేదు. ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకునే ప్రజలందరూ కూడా కర్నూలు జిల్లాలో ఇటువంటి దందాలు నడిపే వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పాల. ఏదైతే ప్రజలకు నాన్ లేఅవుట్ కింద ప్రజల కింద కొంటే ఇబ్బంది పడతారు, నీళ్ల వసతి రాదు, కరెంటు వసతి రాదు. రేపు రాబో రిజిస్టర్ ఆఫీసులో కూడా బంద్ చేయడం జరుగుతుంది. రిజిస్టర్ ఆఫీస్లో బంద్ చేయడం కాక దాని మీద పెద్ద నేరం అవుతుంది. ఏదైతే 30 ఫీట్ రోడ్డు, అదేవిధంగా రోడ్డు ఇడిచిపెట్టి 10% ఓపెన్ ప్లేస్ వదిలిపెట్టాల. ఈడ 10% ఓపెన్ ప్లేస్ లేదు, రోడ్డు సక్కిక లేవు, హైటెన్షన్ లైన్ పోయినాయి, పెద్ద లైన్ పోయింది. ఇన్ని పెట్టుకొని ఎట్లా లేవుటేస్తారు వీళ్ళు? తొందరలో వచ్చి కూడా ఆఫీస్కి వచ్చి విత్ ఇన్ 5 డేస్ లోపల సంజయ్ ఇవ్వాలా, లేదంటే మాత్రం ఎంత డెమాలిష్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది పొరపాటుగా మీరు కొంటే ఇంటి స్థలానికే పర్మిషన్ రాదు, మీ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వెంచర్లు మీరు పొరపాటు కూడా ఒక ప్లాట్ కూడా కొని నష్టపోవద్దండి, ఇబ్బంది పడొద్దండి అని తెలియజేస్తుంటా.